ప్రపంచంలో అణుబాంబుల సంఖ్య పెరుగుతున్నది. కానీ వాటి సామర్థ్యాన్ని, ప్రభావాన్ని గమనించి వాటిని నాణ్యతతో పోల్చాలి. pakistan వంటి దేశాలు భారత్తో పోల్చుకుని తమ అణుబాంబుల్ని పెంచుకుంటున్నాయి. ఇది వారి శక్తి పెరగడం కోసం కాదు, మరొక దేశానికి ఎదురుగా నిలబడడానికి. అయితే అణుబాంబులు ఎంత ఎక్కువగా ఉన్నా ఒకే ఒక్క బాంబు వేయగానే అది ప్రపంచాన్ని ఉలిక్కి పడేలా చేస్తుంది. మరింత బాంబులు వేయడం వల్ల ఎలాంటి నిజమైన ప్రయోజనము లేదు. ఎందుకంటే అది సమాజంలో తీవ్ర ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తుంది. అతిగా అణుబాంబులు పెంచడం అనేది ప్రమాదకరమైన ఆలోచన. ఎన్ని బాంబులు ఉపయోగించుకున్నా ప్రపంచంలో వాళ్ళందరిలోనూ అత్యధికంగా ఆంక్షలు మరియు వ్యతిరేకత ఎదుర్కొంటారు. టాప్ 7 అణుబాంబులు కలిగిన దేశాల వివరాలు చాలా ఆసక్తికరమైనవి. రష్యా, అమెరికా వంటి దేశాలు అణుబాంబుల పరిమాణంలో ముందంజలో ఉన్నప్పటికీ వాటిని నాణ్యమైనదిగా తయారు చేయడం, పరిస్థితులకు అనుగుణంగా వాటిని ఉపయోగించే భయం ఉండడం కూడా పరిగణలోకి తీసుకోవాలి. అంతేకాక రష్యా సోవియట్ కాలంలో ఎక్కువగా అణుబాంబులు పోగేసింది. అప్పుడు ఆర్థికంగా కూడా ఎంతో బలంగా ఉండేది. ఇప్పటి పరిస్థితులు తేలికగా పోల్చగలిగే విధంగా లేవు.